Hello viewers, welcome to my channel. ఈరోజు వేప పువ్వు ఏడాది పాటు నిల్వ ఉంచుకునే విధానము, దీనిని వాడేటువంటి జాగ్రత్తలు, దీనిని ఎవరు వాడాలి, దీని ఔషధ గుణాలు గురించి విపులంగా తెలుసుకుందాము. ఈ పువ్వులు ఎండాకాలంలో చైత్రమాసంలో విరివిగా దొరుకుతాయి. వేప చెట్టు యొక్క అన్ని భాగాలు నిజంగా చేదుగా ఉంటాయి. వాటి కాయలు, కొమ్మలు, రెమ్మలు, ఇంకను చెట్టు బెరడు అన్నీ కూడా చేదుగా ఉంటాయి. కానీ పువ్వులు దీనికి మినహాయింపు. పండ్లు మొదట్లో కొద్దిగా చేదుగా ఉన్నా తినగా తినగా తీయగా ఉంటాయి. తెల్లటి మొగ్గలు కలిగిన సున్నితమైన ఈ వేప పువ్వు చూడడానికి చాలా అందంగాను మల్లె పువ్వు వలె తీపి వాసనను కలిగి ఉంటాయి. మరియు ఇవి చికిత్సాపరమైనవి. దీనిని వాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు వాడరాదు, గర్భస్రావం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పసిపిల్లలు కూడా వీటిని వాడరాదు. పిల్లలకు, గర్భిణీలకు వేప పువ్వును ఆహారంగా సేవించేందుకు కాకుండా పైపూతగా వాడేందుకు దీనిని ఉపయోగించవచ్చు. మిగతా వారు వేప పువ్వును తగుమాత్రంగా తీసుకుంటూ ఔషధ గుణాలను పొందవచ్చును. అవసరానికి తగినట్లుగా వేప పూలను సేకరించి వీటిలో దుమ్ము పురుగు లేకుండా ఉండేందుకు శుభ్రంగా కడిగి ఇంటిలో నీడ పట్టున ఆరబెట్టుకోవాలి. విస్తారంగా వీటిని పరిచి పేపర్పై పలుచగా సర్ది సాయంకాలం వరకు ఇంటిలోనే ఆరబెట్టుకోవాలి. నేను ఫ్యాన్ కింద వీటిని ఆరబెట్టాను. సాయంత్రం పూట తడి ఆరిపోయాక పేపర్లో చుట్టు చుట్టి పక్కన పెట్టి ఉంచాను. ఉదయాన్నే వీటిని ఎర్రటి ఎండలో రెండు గంటల పాటు రెండు పళ్ళాల్లో విస్తారంగా వేసి పలుచగా పరిచి ఎండబెట్టుకున్నాను. ఇవి ఏటికేడాది చక్కగా నిలవ ఉంటాయి. రెమ్మల్ని దూసినట్లయితే పువ్వులు తేలికగా విడిపడతాయి. కొద్దిపాటి చిన్న చిన్న వేప పుల్లలను ఏరి పక్కకు తీసేయాలి. అన్నింటినీ ఒలిచాక ఒక గాజు సీసాలో వీటిని పోసి భద్రపరుచుకోవాలి.
ఈ వేప పువ్వులను దొరకనప్పుడు ఇలా స్టోర్ చేసుకుని పొడిగాను, దొరికినప్పుడు తాజాగాను ఉపయోగిస్తారు. తలనొప్పి, చెవి నొప్పితో బాధపడేవారు వేడి నీటిలో పూలు వేసి ఆవిరి పట్టినట్లయితే వెంటనే ఉపశమనం లభిస్తుంది. వేప పువ్వు పొడిని నీటిలో కలిపి మొటిమలు ఉన్న ప్రదేశంలో రాస్తే మొటిమలు తగ్గటమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయి. వేప పువ్వుల పొడిని నీటిలో కలిపి తలపై చర్మంపై రాసి ఐదు నిమిషాల పాటు మసాజ్ చేసి అరగంట అయ్యాక తేలికపాటి షాంపూతో తల స్నానం చేయాలి. ఈ విధంగా వారానికి రెండుసార్లు చేస్తూ ఉంటే తలలో చుండ్రు, దురద వంటి సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. అంతేకాక జుట్టు కాంతివంతంగా మెరుస్తుంది, అలసట దూరం అవుతుంది. కడుపు నొప్పి నుంచి బయటపడడానికి కొన్ని వేప పువ్వులను ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి తాగితే మంచిది. కడుపు నొప్పి తగ్గేదాకా రోజుకు రెండుసార్లు తాగాలి. మన శరీరంలోని చెడు కొవ్వును తొలగించే శక్తి వేప పువ్వుకు ఉంది. వేప పువ్వుకు పురుషత్వాన్ని పెంచే శక్తి ఉంది. వేప పువ్వులకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. రక్తశుద్ధికి, దేహంలోని మలినాలను తొలగించడానికి దీనిని ఉపయోగిస్తారు. వేప పువ్వు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందుకోసం ఉగాది పచ్చడి మరియు ఈ వేప పూలతో రసం చేసుకుని తింటే మంచిది. వేప పూలు చేదుగా ఉన్నను వీటిని వంటల్లో వాడినప్పుడు రుచికరంగానే ఉంటాయి. వీటిని సేవించటం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. పూలను సేకరించి భద్రపరుచుకున్నట్లయితే వేప పువ్వు యొక్క ఔషధ ప్రయోజనాలను ఏడాది పొడవునా పొందవచ్చు. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ gayatri kosuru.